ప్రపంచస్థాయి గుర్తింపు అనేది ప్రాంతానికో ఓ కట్టడానికో చిత్రానికో ఉంటుంది. కానీ తిరుమల క్షేత్రంలో ప్రసాదానికి ప్రపంచస్థాయి గుర్తింపు ఉంది. వెంకన్నను దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదు, దేశ విదేశాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు కొండకు చేరుకుంటారు. ఆ దివ్య మంగళుడి రూపం శ్రీవారిని దర్శించుకుని జన్మ ధన్యమైనట్లు భావిస్తారు. అయితే తిరుమల ఎంత ఫేమస్సో తిరుపతి లడ్డూలు కూడా అంతే ఫేమస్. తిరుమలకు వెళ్లే భక్తులకే కాదు, భక్తులు తీసుకొచ్చే లడ్డూల కోసం ఎంతో ఇష్టంగా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. గడిచిన కొంతకాలంగా లడ్డూ నాణ్యత తగ్గిందనే అసంతృప్తి సర్వత్రా వినిపించింది. అయితే ప్రస్తుతం టీటీడీ ఈవోగా శ్యామలరావు, అదనపు ఈవోగా వెంకయ్య చౌదరి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రసాదం నాణ్యత పెంచడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. నాణ్యమైన నెయ్యితో పాటు దినుసులు కూడా సక్రమంగా వినియోగించడానికి సూచనలు చేశారు. అయితే శ్రీవారి దర్శనం తర్వాత లడ్డూలు పొందిన భక్తులు లడ్డూ నాణ్యతపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇదివరకు ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఈ లడ్డు క్వాలిటీ కానీ టేస్ట్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు పాత రోజుల్లో కొంచెం నేను 20లో ఒకసారి విజిట్ చేశాను, అప్పుడు అంత క్వాలిటీ లేదు. ఈ రోజుల్లో మట్టుకి చాలా అద్భుతంగా ఉంది ఇప్పుడు లడ్డు.
అంటే గత ప్రీవియస్ ఇప్పుడు 1 ఇయర్గా లడ్డు క్వాలిటీ మీద ఆరోపణలు వస్తున్నాయి సార్. అంటే మీరు చూస్తున్నారు చేతిలో లడ్డు కూడా ఉంది, ఏ రకంగా ఉంది?
ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు క్వాలిటీ వైజ్ ఇప్పుడు నేను ఇప్పుడే తిని బయటకు వచ్చాము. చాలా టేస్ట్ కానీ ఇది కానీ చాలా క్వాలిటీ, నెయ్యి కానీ అంత మంచిగా అనిపించింది నాకు.
తిరుమలలో నిత్యం లక్షలాది మంది భక్తులు వెంకన్న దర్శనానికి వచ్చిన సమయంలో లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించి ఆధ్యాత్మిక తన్మయత్వం పొందుతుంటారు. కొలమానాల ప్రకారం 5,000కు పైగా లడ్డూలు తయారు చేస్తారు. కాలానుగుణంగా పెరుగుతున్న భక్తుల రద్దీ నేపథ్యంలో రోజు దాదాపు 3,20,000 లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానం తయారు చేస్తోంది.
తిరుమల క్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అనాది కాలంగా ఎంతోమంది భక్తులు తండోపతండాలుగా స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడ రావడం ఆనవాయితీగా మనందరం చూస్తూనే ఉన్నాము. శ్రీవారి దర్శనానికి తొలి ప్రాధాన్యత ఇస్తూ అలాగే శ్రీవారికి ఎంతో ప్రీతి అయిన లడ్డుకి తర్వాత స్థానం ఇక్కడ కల్పించబడింది. అటువంటి లడ్డు యొక్క ప్రస్థానాన్ని తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు మనం చేద్దాము. 1804 సంవత్సరంలో ఈ లడ్డూ తయారీ అనేది మొదలైనట్టు మనకి శాసనాల ద్వారా తెలుస్తున్నది. తొలిగా దీన్ని బూందీ తీపి ప్రసాదమని పిలిచేవారని, కాలక్రమంలో 1940 సంవత్సరంలో ఇది లడ్డుగా రూపాంతరం చెందినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. ఆ రోజుల్లోనే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు వారు ఈ లడ్డూ తయారీకి ఒక పడితరం స్కేలు దిట్టమని నిర్ణయించడం జరిగింది. ఒక పడితరం దిట్టం స్కేలు అనగా 5100 లడ్డూలు తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకుని శ్రీవారి ఉగ్రాణం అనగా స్టోర్ నుంచి ముడి సరుకుని విడుదల చేయడం జరుగుతుంది. ఆ ముడి సరుకుతోనే మనం శ్రీవారికి 5100 లడ్డూలు తయారు చేయడం, కాలక్రమంలో భక్తుల రద్దీ పెరుగుతూ రావడంతో అనేక పడులు పెంచుతూ వచ్చి ఈరోజు సుమారుగా మనం దేవస్థానం వారు భక్తులకి అడిగిన వారికి అడిగినన్ని లడ్డులు ఇచ్చే పరిస్థితిని తీసుకురావడం జరిగింది.